అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఏకాదశికి ఎంతో విశిష్టత ఉంటుంది. నెలకు రెండుసార్లు ఏకాదశి తిథి వస్తుంది. ఏడాదిలో మొత్తం ఇరవై నాలుగు ఏకాదశిలు వస్తాయి. వైశాఖమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని మోహిని ఏకాదశి అంటారు. ఈ ఏడాది మోహిని ఏకాదశి మే ఎనిమిదవ తేదీ వచ్చింది. ఆ రోజున విష్ణువుకి సంబంధించిన మోహిని రూపాన్ని పూజిస్తే ఆనందం, శ్రేయస్సు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఆ రోజు ఎలా పూజ చేయాలి, పాటించాల్సిన నియమాల గురించి తెలుసుకుందాం. ఏకాదశి తిథి అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. మోహిని ఏకాదశి రోజు ఉపవాసముండి తులసి చెట్టును పూజించాలి. దీనివలన జీవితంలో ఆనందం, శ్రేయస్సు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ ఏడాది మోహిని ఏకాదశి మే ఎనిమిదవ తేదీ వచ్చింది. మోహిని ఏకాదశి తిథి ప్రారంభం మే ఏడు ఉదయం పది పాయింట్ ఒకటి తొమ్మిది గంటలకు మోహిని ఏకాదశి తిథి ముగింపే మే ఎనిమిది మధ్యాహ్నం పన్నెండు పాయింట్ రెండు తొమ్మిది గంటలకు ఉదయం తిథిని పరిగణనలోకి తీసుకుంటారు. కావున మే ఎనిమిదవ తేదీన మోహిని ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. అయితే వైశాఖమాసంలో శుక్లపక్షంలో పౌర్ణమి ముందు వచ్చే ఏకాదశికి చాలా విశిష్టత ఉంది. ఈ ఏకాదశిని మోహిని ఏకాదశి అంటారు. ఈ ఏడాది మోహిని ఏకాదశి మేరీ గురువారం వచ్చింది. మోహిని ఏకాదశి పేరు ఎలా వచ్చింది? ఆ పేరు వెనుక విశిష్టత ఏమిటి? దీనికి సంబంధించిన పురాణ కథను ఈ స్టోరీలో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ప్రతి ఏకాదశి రోజు ఏదో ఒక ప్రత్యేకత ఉంది, తీరుతుంది. అలా వైశాఖ శుక్ల ఏకాదశి అంటే మే ఎనిమిదిన వచ్చే ఏకాదశి తిథికి మోహిని ఏకాదశి అని పేరు. క్షీరసాగరాన్ని ఓ పక్క దేవతలు, మరోపక్క రాక్షసులు చిలికే సమయంలో కౌస్తుభం, కామధేనువు, కల్పవృక్షం, పారిజాతం, హాలాహలం లాంటివన్నీ ఉద్భవించిన తర్వాత చివరికి అమృతం వెలువడింది. దేవతలు, రాక్షసులు ఇద్దరు కూడా సమానమైన బలవంతులుగా ఉన్న సమయంలో రాక్షసుల వలన దేవతలు, మానవులు, సమస్త లోకాలు చాలా బాధలకు గురవుతున్నాయి. వారిని ఎదుర్కొనే ధైర్యం దేవతలకు లేకపోయింది. దాంతో వారికి విష్ణుమూర్తి ఓ ఉపాయాన్ని సూచించాడు. క్షీరసాగరమథనం కనుక చేస్తే దానినుంచి అమృతం ఉద్భవిస్తుందని, అది సేవించిన దేవతలు మరణమనేది లేకుండా రాక్షసులమీద పైచేయి సాధించగలరని చెప్పాడు. క్షీరసాగరాన్ని చిలికే ప్రక్రియలో దేవతలు, రాక్షసులు సమానంగా వారి పాత్రను పోషించారు. ఆ సమయంలో అమృతాన్ని ఇద్దరూ పంచుకోవలసిన పరిస్థితి వచ్చింది. దాని ప్రకారంగా వచ్చిన అమృతంలో సగభాగం రాక్షసులకు ఇస్తే క్షీర సముద్రాన్ని చిలికిన ప్రయోజనం ఉండకపోగా రాక్షసుల వల్ల నష్టం జరిగే అవకాశముందని విష్ణుమూర్తి గ్రహించాడు. ఆ సమయంలో విష్ణుమూర్తి స్వయంగా రంగంలోకి దిగాడని పద్మపురాణంలో పేర్కొన్నారు. ఎంతో తేజస్సు కలిగిన విష్ణుమూర్తిని చూస్తే ఎంతటివాడికైనా కళ్ళు చెదిరిపోతాయి. ఈ సమయంలో వైశాఖమాసం శుక్లపక్షం ఏకాదశి రోజున అందుకే తన అందంతో మోహిని అవతారం స్త్రీ వేషం ధరించాడు. ఆ సమయంలో అక్కడ ఉన్న స్త్రీ విష్ణుమూర్తేనని గ్రహించని రాక్షసులు తన అందచందాలతో రాక్షసులను లోబరుకొన్నట్లుగా నటించి అమృతాన్ని దేవతలకు అందించి మాయమైపోయాడు. ఇంకా విష్ణుమూర్తి అదే రూపంలో ఉన్నాడు. సాక్షాత్తు పరమశివుడి మనస్సు కూడా చలించింది. ఆ సమయంలో హరిహరులు కలిశారని, అప్పుడు అయ్యప్పస్వామి జన్మించాడని పండితులు చెబుతున్నారు. ఈ మోహినీదేవికి తూర్పుగోదావరి జిల్లాలో ర్యాలి అనే ఊరిలో ప్రత్యేకమైన ఆలయం కూడా ఉండటం విశేషం. అందుకే వైశాఖమాసం అంటేనే విష్ణుమూర్తికి ఇష్టమైన మాసం. అందులోనూ ఆయనకు ప్రతిరూపమైన మోహినీదేవి అవతరించిన సందర్భం. ఈ రోజున విష్ణుమూర్తిని ఆరాధిస్తే అనంతమైన పుణ్యం లభిస్తుందని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. రోజువారీ జీవితాల్లో ఎదురయ్యే ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి ఆత్మక్షోభ వరకు సకల బాధలకు ఈరోజు చేసే ఏకాదశి వ్రతం ఉపశమనం కలిగించి తీరుతుంది. మోహిని ఏకాదశి రోజు చాలామంది ముందు రోజు రాత్రి అంతే దశమి రాత్రి నుంచే ఉపవాసం మొదలుపెట్టి మర్నాడు అంటే ద్వాదశి ఉదయం వరకు ఉపవాస దీక్షను కొనసాగిస్తారు. ఇలా కుదరని పక్షంలో ఏకాదశి రోజైనా ఎలాంటి ఆహారమూ తీసుకోకుండా ఉపవాసముండే ప్రయత్నం చేస్తారు. ప్రస్తుతమున్న ఆరోగ్య పరిస్థితులను బట్టి అంతటి కఠినమైన ఉపవాస ఆచరణ కష్టం కాబట్టి బియ్యంతో చేసిన పదార్థాలను తీసుకోకుండా పండ్లు, పాలు వంటి అల్పాహారాలతో ఉపవాసం చేయవచ్చు. ఉపవాసం చేసే సమయంలో ఎట్టి పరిస్థితులలోనూ నిద్రించరాని శాస్త్రం. ఈరోజు అభ్యంగన స్నానం చేయాలని, విష్ణుమూర్తిని ధూపదీపనైవేద్యాలతో పూజించాలని, ఉపవాసంతో రోజును గడపాలని, దానధర్మాలు చేయాలని పెద్దలు చెబుతారు. ఇవన్నీ కుదరకపోయినా కనీసం ఆ విష్ణుమూర్తిని పూజించే ప్రయత్నం చేయాలి. తన మోహిని అవతారంతో ఎలాగైతే ఈ లోకానికి క్షేమంగా మారాడో అలా మన కష్టాలన్నీ తీర్చమంటూ వేడుకోవాలని ఆధ్యాత్మిక నిపుణులు చెబుతున్నారు. ఈ మోహిని ఏకాదశి రోజున విష్ణుమూర్తిని, అమ్మవారిని పూజించాలి. మోహిని విష్ణువు రూపం. ఉపవాస దీక్షను పాటించి ఆ రోజు అంతా స్వామిధ్యానంలో గడపాలి. విష్ణు సహస్రనామం పయించాలి. స్వామివారికి పచ్చని పండ్లను, పసుపు రంగు స్వీట్లను నివేదించాలి. మోహిని ఏకాదశినాడు ఏమి చేయాలి అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకోవాలి. స్నానం చేసి పసుపు రంగు బట్టలు ధరించాలి. లేదంటే ఉతికిన బట్టలైనా కట్టుకోవచ్చు.
దేవుని మందిరం దగ్గర మోహిని అవతారమైన విష్ణుమూర్తి చిత్రపటాన్ని ప్రతిష్ఠించుకోవాలి. గంగా జలముంటే ఆ స్థలాన్ని శుద్ధి చేసుకోండి. విష్ణుమూర్తికి, అమ్మవారికి తులసి దళాల దండను సమర్పించండి. అయితే ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లో తులసి చెట్టును ముట్టుకోరాదు. ముందు రోజే కోసి ఆకులను శుభ్రమైన ప్రదేశంలో భద్రపర్చుకోవాలి. విష్ణుమూర్తి చిత్రపటాన్ని పసుపు, కుంకుమ, గంధంతో అలంకారం చేయాలి. స్వామివారికి పసుపు రంగు వస్త్రాలు కట్టాలి. మోహిని అవతారంలో ఉన్న విష్ణుమూర్తిని పూజించాలి. విష్ణు సహస్రనామం చదవాలి. లేకపోతే భక్తితో వినాలి. పూజలో తులసి దళాలను తప్పనిసరిగా ఉపయోగించాలి. ఎందుకంటే మోహినికి పసుపు రంగు అంటే చాలా ఇష్టం. మోహిని ఏకాదశి ఉపవాసం పాటించేవారు సాత్వికంగా ఉండాలి. ముందు రోజు నుంచి అంటే దశమి తిథి మే ఏడు నుంచే సాత్విక ఆహారాన్ని తినాలి. ఏకాదశి నాడు ఉపవాసముండి ఆవును సేవించండి. వాటికి పచ్చి గడ్డిని ఆహారంగా అందించండి. మోహిని ఏకాదశి రోజున పూజ తర్వాత తమ శక్తి మేరకు ధాన్యాలు, బెల్లం, డబ్బు దానం చేయాలి. మే ఎనిమిదవ తేదీ ఈ పనులు అస్సలు చేయొద్దు. తులసి చెట్టును తాకరాదు. ఆ రోజు తులసి చెట్టుకు నీళ్లు పోయరాదు. ఎందుకంటే ఏకాదశి రోజు తులసిమాత ఉపవాస దీక్షను పాటిస్తుంది. మోహిని ఏకాదశి రోజు ఉపవాసం ఉండాలి. ఆరోగ్య కారణాల రీత్యా ఉండలేని వారు పాలు, పండ్లు తీసుకోవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో బియ్యంతో వండిన పదార్థాలను తినకూడదు. ఏకాదశి రోజు నల్లని రంగు బట్టలు వేసుకోకూడదు. పెద్దలను, స్త్రీలను ఎవరిని కూడా అమానపరచకూడదు. హేళనగా మాట్లాడకూడదు. ఎవరి పట్ల చెడుగా ప్రవర్తించకూడదు. అసభ్యకరంగా మాట్లాడకూడదు. పొగాకు, జరదా వంటి పదార్థాలకు దూరంగా ఉండాలి. సిగరెట్, లిక్కర్, మాంసాహారానికి దూరంగా ఉండాలి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.